Students, welcome to Manabadi videos. Andhra Pradesh intermediate hall tickets వెబ్సైట్లో రిలీజ్ అయ్యాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. స్టిల్ ఇంకా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్కి సంబంధించి. అండ్ ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఒకటి రావడం జరిగింది. ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి హాల్ టికెట్ పైన ఖచ్చితంగా ప్రిన్సిపల్ సిగ్నేచర్ కావాలి అని చెప్పి ఇంతకు ముందు వరకు అనుకుంటూ వచ్చాము. కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం, బోర్డు వాళ్ళు రిలీజ్ చేయడం దాని ప్రకారం ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ పైన ఎక్కడ కూడా ప్రిన్సిపల్ సిగ్నేచర్ అయితే అవసరం లేదు అని ఇంటర్మీడియట్ బోర్డు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇంటర్ పరీక్షల హాల్ టికెట్లపై ప్రిన్సిపల్ సంతకం అవసరం లేదని ఇంటర్ బోర్డు స్పష్టం చేసింది. ఇది వరకు కాలేజీ ఫీజుల కోసం హాల్ టికెట్లు ఇవ్వకుండా యాజమాన్యాలు వేధించేవి. తాజా నిర్ణయంలో విద్యార్థులు నేరుగా వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లు చేసుకోవచ్చు. హాల్ టికెట్పై ఫోటో ప్రింట్ కాకపోతే పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో కాలేజీలకు సంప్రదిస్తే స్కాన్ చేసి ఫోటోలో కూడిన హాల్ టికెట్ ఇస్తారని పేర్కొంది. సో హాల్ టికెట్పై ఫోటో ప్రింట్ కాకపోతే పాస్పోర్ట్ సైజ్ ఫోటోతోనే కాలేజీలను సంప్రదిస్తే స్కాన్ చేసి ఫోటోతో కూడిన కూడా హాల్ టికెట్ ఇస్తారని పేర్కొంది. సో ఫోటో మాత్రం చాలా క్లియర్గా అయితే ఉండాలి. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అపార్ట్ ఫ్రమ్ this ఇంకైతే ఏమీ అవసరం లేదు. Principal signature as well as principal stamp మాత్రం అవసరం లేదని స్పష్టమైతే చేశారు. So intermediate first year and second year వాళ్ళందరికీ కూడా ఇది చాలా గుడ్ న్యూస్ ఇది. సో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ అయితే వస్తుంది. So all the best students, thank you very much.